Nandyal పట్టణంలో ప్రపంచ ఉర్దూ దినోత్సవ వేడుకలు ఘనంగా ఆదివారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని నజ్జుషా ఉర్దూ ప్రింటర్స్ ఆధ్వర్యంలో చాన్బాడా కార్యాలయం నందు ఘనంగా ఆదివారం నిర్వహించారు. ప్రముఖ ఉర్దూ కవి సారీ జహాసే అచ్చా హిందుస్థాన్ హమారా గీత రచయిత అయిన హజ్రత్ అల్లామా ఇక్బాల్ జయంతిని నిర్వహించారు. ఆన్లైన్ ద్వారా ఉర్దూ హ్యాండ్ రైటింగ్ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో సుమారు మూడు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అబ్దుల్ అజీజ్, ఇర్ఫాన్ బాషా, సలీం పలువురు పాల్గొన్నారు. మన రాష్ట్ర రెండవ అధికార భాష అయిన ఉర్దూ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. హ్యాండ్ రైటింగ్ పోటీలలో చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వాళ్ళు ఎప్పుడైతే ఈ పోటీకి పాల్గొన్నారో అప్పుడే వాళ్ళు విజేతలుగా నిలబడినారు. ఎందుకంటే ఎంతో మంది పిల్లలు ఉర్దూ భాషని చదువుతున్నారు. అంటే మన స్కూల్లో సుమారుగా ఒక రెండు వేల మూడు వేల మంది ఉర్దూ చదువుతూనే ఉన్నారు. అందులో ఈ మూడు వందల మందే పార్టిసిపేషన్ చేసినారంటే వాళ్ళు ఆల్రెడీ గెలిచేసినట్టే. ఇప్పుడు ఈ ప్రైజ్ వాళ్ళు గెల గెలవకపోయినా కానీ ఆ ప్రతిభని వాళ్ళు చూ చూపించడానికి వాళ్ళు ఉత్సాహం చూపించినందుకు వాళ్ళు గెలిచినట్లే. అందుకే వాళ్ళు ఏ రకమైన డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఉర్దూ అభివృద్ధి కోసము మరిన్ని కార్యక్రమాలు ఫ్యూచర్లో చేస్తాము. అందరూ ఉర్దూ ప్రియులందరూ దీనికి సహకరించాలని కోరుతున్నాను.
నజషా ఉర్దూ ప్రింటర్స్ తరపు నుంచి మన ఇర్ఫాన్ గారు ఒక కాంపిటీషన్ని కండక్ట్ చేసినారు. ఆ కాంపిటీషన్ వచ్చేసి రైటింగ్ కాంపిటీషన్, ఉర్దూలో ఉర్దూ ఖత్తాతి అంటారు, క్యాలిగ్రఫీ ఇంగ్లీష్లో అయితే. సో హ్యాండ్ రైటింగ్ ఎవరిది బాగుందో అంటే స్టూడెంట్స్లో మన టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, తర్వాత అన్ని ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ అందరినీ కలిపి దాదాపు ఒక మూడు వందల మందిని వాళ్ళు కండక్ట్ చేసి ఎగ్జాము, అందులో కొంతమందిని సెలెక్ట్ చేసి ఇవాళ ఈ ప్రింటర్స్ ద్వారా వాళ్లకు ప్రోత్సాహక పురస్కారాలు అందించడానికి ఇక్కడ వెన్యూను ఏర్పాటు చేయడం జరిగింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.